Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో రెండు రకాల బొబ్బట్లు రెసిపీ అండి. ఒకటేమో బెల్లంతో చేసింది, ఒకటేమో పంచదారతో చేసింది. రెండు కూడా ఈ వీడియోలో ఉన్నాయండి.
ఇప్పటి నుంచి అయితే మనకి పండగలు మొదలవుతున్నాయి కదా. ఇలా పండగలప్పుడు స్పెషల్గా ఇలా నేతి బొబ్బట్లు చేయండి, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం బొబ్బట్లు తయారీ విధానం చూద్దామండి. బొబ్బట్లకి ముందుగా మనం పూర్ణం తయారు చేసుకోవాలి. పూర్ణం కోసం ఇక్కడ వన్ గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. పచ్చిశనగపప్పుని కొంచెం వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీకు నేతి బొబ్బట్లు పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు తగిన నీళ్ళు వేసి పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలండి. నానపోయాక మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పచ్చిశనగపప్పు నానిపోయిందండి. ఒక గంట పాటు నానిన తర్వాత నీళ్ళు వేసుకొని మూడు సార్లు వాష్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని వాష్ చేసేసాను. ఇప్పుడు తర్వాత ఇందులోంచి వాటర్ సెపరేట్ చేసి పప్పుని మాత్రం ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి. నేను ఒక చిన్న టీ గ్లాస్ అంతా పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి విజిల్ వేయించుకోవాలి. మూడు నుంచి నాలుగు విజిల్ వేయించుకోవాలండి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి విజిల్ వేయించుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ వేసేసాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలతో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్ వేయించాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ పోయేంత వరకు మూత తీయకూడదండి. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పూర్ణంలోకి నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. ఇలా నేతి బొబ్బట్లు పూర్ణంలోకి కొబ్బరి తురుము వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి కొబ్బరి తురుము రెడీ అయిపోయింది. వన్ గ్లాసు పచ్చిశనగపప్పుకి వన్ గ్లాసు బెల్లం తీసుకోవాలండి. స్వీట్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక గ్లాస్కి ఇంకో టూ స్పూన్స్ అలా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. తక్కువ ఇష్టపడే వాళ్ళైతే వన్ గ్లాస్కి మూడు వంతులు వేసుకుంటే సరిపోతుంది. వన్ గ్లాస్ పప్పుకి వన్ గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్. నేను స్టవ్ ఆఫ్ చేసానండి. ప్రెషర్ పోయాక మూత తీసాను. మనకు ఇప్పుడు పచ్చిశనగపప్పు బాగా ఉడికిపోయిందండి. తర్వాత అందులో ఉన్న వాటర్ని ఇలా సపరేట్గా వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత ఈ పప్పుని ఒకసారి స్మాష్ చేసుకోవాలండి. మనకి నేతి బొబ్బట్లోకి పూర్ణం చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకే పప్పుని సాఫ్ట్గా అయ్యేంత వరకు స్మాష్ చేసేయాలి. పప్పు గుత్తితో లేదంటే ఇలా గుంటకత్తితో స్మాష్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎయిటీ పర్సెంట్ స్మాష్ చేసాను. ట్వంటీ పర్సెంట్ కొంచెం అలా వదిలేయాలండి, అక్కడక్కడ పప్పులు తగిలితే బాగుంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకోవాలండి. వన్ గ్లాసు బెల్లం వేసాను. వేసాక స్టవ్ మీద పెట్టుకుని కలుపుకోవాలి. మనకి బెల్లం మొత్తం కూడా పూర్తిగా కరిగిపోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించాలి. ఇక నేను చెప్పిన విధంగా పూర్ణం తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి బొబ్బట్లు. ఇప్పుడు నేను మీకు బెల్లం కరిగిపోయాక చూపిస్తానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బెల్లం కరిగిపోయిందండి.
కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనకి పూర్ణం రెడీ అయిపోయిందండి. ఇందులో చివరగా ఇలాచీ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇలాచీ బదులు ఇలాచీ పొడి వేసుకోవచ్చండి. తర్వాత కొబ్బరి తురుము వేసాను. కొబ్బరి తురుము త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఫైవ్ స్పూన్స్ వేసుకోవచ్చు. కొబ్బరి తురుము ఇలాచీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పూర్ణం చిక్కబడాలంటే దగ్గరికి వచ్చేయాలి, థిక్గా అవ్వాలి కన్సిస్టెన్సీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పూర్ణం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసాను. ఇది చల్లారాలి. ఇప్పుడు మనకి చల్లారిపోయిందంటే ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పూర్ణం తీసుకుని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా థిక్గా ఉంటే మనకి బాల్స్ కరెక్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. ఇలా అన్నీ తయారు చేసుకున్నాక ఇప్పుడు మనం బొబ్బట్ల కోసం పిండిని కలుపుకుందాము. ఇప్పుడు బొబ్బట్ల తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి వన్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. మనకి నేతి బొబ్బట్లు అంటే మైదా పిండితోనే చేసుకుంటారండి. అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట స్వీట్ షాప్లో చేసుకునే బొబ్బట్లు అంతే టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసాను. తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలండి. వేసాక బాగా కలుపుకోవాలి. కొన్నిసార్లు మనకి బొబ్బట్లు సాగుతూ ఉంటుందండి. అందుకని మనం రవ్వ వేసుకుని బొబ్బట్లు చేసుకోవడం వల్ల బొబ్బట్లు సాగకుండా సాఫ్ట్గా వస్తాయి, టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలుపుకున్నాక ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ వేయడం వల్ల మనకి బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయి. డిఫరెన్స్ ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టమండి. ఏదైనా వేసుకుని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి
ఒక గంట రెస్ట్ ఇవ్వాలండి. పిండి బాగా
నానుతుంది. అప్పుడు బొబ్బట్లు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసాక ఎక్కువగా కలపకూడదండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్నాక మళ్ళీ పైనుంచి ఒకసారి ఆయిల్ రాసి మూత పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకి పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టేసానండి. మూత
ఒక గంట రెస్ట్ ఇచ్చిన తర్వాత.
తీసాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా వచ్చింది పిండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ దీన్ని కూడా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలండి. మొదటిసారి వండే వాళ్ళకి కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేస్తే బొబ్బట్లు పర్ఫెక్ట్గా చేస్తారండి. అందుకే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తర్వాత ఇక్కడ కొంచెం పిండి ముద్ద తీసుకుని పైనుంచి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని ఇలా చేత్తో వత్తుకోవాలి. ఇలా మీడియం సైజ్ వచ్చేంత వరకు వత్తుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకున్న పూర్ణం పెట్టుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి, బయటికి రాకుండా. ఇది మొత్తం నెయ్యితోనే చేసుకోవాలండి. అప్పుడే మనకి నేతి బొబ్బట్లు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పూర్ణం బయటికి రాకుండా క్లోజ్ చేసి పైనుంచి స్లోగా చేత్తో వత్తుకోవాలి. మీరు కావాలంటే చేతికి బదులు చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చండి. మనకి ఇలా స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా చేత్తో స్లోగా బొబ్బట్లాగా వత్తుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు బొబ్బట్టు రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దాంట్లోకి మనం తయారు చేసుకున్న బొబ్బట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ మొత్తం కూడా నెయ్యి అప్లై చేసి అందులో మనం తయారు చేసుకున్న బొబ్బట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇలా కొంచెం పిండి ముద్ద తీసుకుని నెయ్యి వేసుకుని ఇలా చపాతీలా ఒత్తుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత అందులోకి పూర్ణం పెట్టి బయటికి రాకుండా క్లోజ్ చేసి మళ్ళీ పైనుంచి నెయ్యి వేసుకొని చేసుకోవాలండి. అప్పుడు మనకి చెయ్యి బాగా జరుగుతుంది, బొబ్బట్టు ఈజీగా చేసుకోగలుగుతామండి. నెయ్యి వేసుకుని ఇలా బొబ్బట్లు వత్తుకోవాలి. ఇలాగే మనం అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. నేను అన్నీ కూడా తయారు చేసాక మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నీ కూడా తయారు చేసేసాను బొబ్బట్లు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా లేదంటే పండగలప్పుడు ఇంటికి ఏమైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా బొబ్బట్లు చేసి పెట్టండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే మనకి బొబ్బట్లు తయారైపోయినాయండి. ఇప్పుడైతే మనం వీటిని కాల్చుకోవాలి. అట్ల రేకు పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలండి. అట్ల రేకు హీట్ అయ్యాక మనం బొబ్బట్లు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. టూ సైడ్స్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి. మనం నెయ్యి వేసినప్పుడు ఇది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అబ్జర్వ్ అయిపోయాక మళ్ళీ పైనుంచి నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే మనకి బొబ్బట్లు సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, వన్ సైడ్ ఇలా మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి టూ సైడ్స్ కూడా కలర్ వచ్చేసిందండి. బొబ్బట్టు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లోకి తీసుకుందాము. ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తానండి. మళ్ళీ నెయ్యి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్టు వేసి కాల్చుకోవాలి. బొబ్బట్లు మీడియం సైజులో చేసుకుంటేనే బాగుంటుందండి, మరి పెద్ద సైజులో అంతగా బాగోవు. ఇక నేను అన్నీ కూడా మీడియం సైజులో చేశానండి. మనకి లావు కూడా మీడియం సైజులో ఉండాలండి, మరి పలచగా ఉన్న బాగోదు, లావుగా ఉన్న బాగోదు. సైజ్ కానీ లావు కానీ మీడియం సైజులో చేసుకుంటే సేమ్ మనకి స్వీట్ షాప్లో ఎలాగ ఉంటుందో చూడడానికి కూడా అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా పైనుంచి నెయ్యి వేసుకుంటూ రెండు సైడ్స్కి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిపోయింది, కలర్ వచ్చేసిందండి. మనకి ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి టూ సైడ్స్ కూడా బాగా కలర్ వచ్చేసిందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని బాక్స్లోకి తీసుకుందాం. ఇలాగే అన్నీ కూడా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. బొబ్బట్లు ఎప్పుడో ఒకసారి చేసుకుంటూ ఉంటాం కదండి, అలా స్పెషల్గా చేసుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా కుదురుతాయి నేతి బొబ్బట్లు. సూపర్ టేస్టీగా పర్ఫెక్ట్గా ఉంటుందని చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా వచ్చింది, మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నానండి. దీంట్లో పైనుంచి మళ్ళీ నెయ్యి వేసుకుని టేస్ట్ చేసి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనకి లోపల వరకు కూడా బాగా కుక్ అయిందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేశానండి, సూపర్గా ఉంది, యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది, నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయి.
ఇప్పుడైతే మనకి సంక్రాంతి పండుగ అయితే వస్తుంది కదండి. ఈసారి పండగకి రెసిపీస్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడైతే మనం రెండో రకం బొబ్బట్టు రెసిపీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ఈ రెండో రెసిపీ కూడా నేతి బొబ్బట్లేనండి.
ఈ నేతి బొబ్బట్లు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఖచ్చితంగా ఒకటికి రెండు ఎక్స్ట్రా తింటారండి, అంత బాగుంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొలతలతో చెప్తానండి. ఎప్పుడు ట్రై చేసినా సరే అలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి. ముందుగా నేను ఇక్కడ వన్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. తీసుకుని ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక మూడు సార్లు వాష్ చేసానండి. వన్ కప్పు పప్పుకి రెండు కప్పులు వాటర్ వేసాను. వాటర్ వేసి మూత పెట్టి విజిల్ అయితే వేయించుకోవాలండి. నేను ఇక్కడ బాయిల్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ముందుగా ఏమి నానబెట్టలేదండి, బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక ఆరు విజిల్లు అయితే వేయించానండి. ఒకవేళ మీరు పప్పు నానబెట్టుకుంటే నాలుగు విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఆరు విజిల్ వేయించానండి. మూత అయితే తీసాను. ప్రెషర్ పోయాక తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం పలుకగా ఉండి సాఫ్ట్గా అయితే మనకైతే సరిపోతుంది ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము వేసానండి. కొబ్బరి వేసి పూర్ణం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. హాఫ్ కప్పు కొబ్బరి తురుము, అలాగే హాఫ్ కప్పు బెల్లం తురుము, అలాగే హాఫ్ కప్పు పంచదార వేసానండి. వన్ కప్పు పప్పుకి యాక్చువల్గా వన్ కప్పు స్వీట్ అయితే తీసుకోవాలి. నేను వన్ కప్లో సగం బెల్లం అలాగే సగం పంచదార తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం పంచదార కూడా బాగా కరిగిపోవాలండి. ఈ మిశ్రమం కూడా మనకి దగ్గరకు వచ్చేయాలి. అప్పటి వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే మనం ఫ్రై చేయాలండి. మీకైతే నేను దగ్గరకు వచ్చాక చూపిస్తాను. దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి స్మాష్ అయ్యేలాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్మాష్ అయ్యేలా కలుపుకోవాలి. బెల్లం పంచదార కూడా పూర్తిగా కరిగిపోయిందండి. తర్వాత ఇందులోకి ఇలాచీ వేసాను. మీరు కావాలంటే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేయాలండి. ఇలా సాఫ్ట్గా ఇలా కలిపితే మనకి తిన్నప్పుడు కూడా బొబ్బట్టు సాఫ్ట్గా ఉంటుందండి. ఎక్కడ కూడా పప్పులు లేకుండా ఇలా గట్టితో స్మాష్ చేసుకుంటూ మనమైతే సాఫ్ట్గా లోపల పూర్ణాన్ని అయితే తయారు చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా వస్తే రెడీ అయిపోయినట్టండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. పూర్ణం అయితే కొంచెం చల్లారుతుంది. లోపు మనం పిండి అయితే కలుపుకుందాము. బయట స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అంతే టేస్టీగా సాఫ్ట్గా చేసుకోవచ్చండి. ముందుగా ఇక్కడ నేను మైదాపిండి తీసుకున్నానండి, రెండు కప్పులు మైదాపిండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నేనైతే మీకు కలిపేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా స్మాష్ చేసుకుంటూ ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే మీకు కలిపేసాక చూపిస్తానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే మా ఇంట్లో బొబ్బట్లు ఎప్పుడు కూడా ఈ విధంగానే చేసుకుంటామండి. ఇలాగే మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. అలాగే ఇప్పుడు మనకి పండుగలు కూడా వస్తున్నాయి కదండి. పండుగలకి ప్రసాదంగా చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు, లేదా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చండి. తర్వాత అక్కడ మనకి ఎన్నైతే బొబ్బట్లు కావాలో అలా డివైడ్ చేసుకుని చిన్న చిన్న బాల్స్ అయితే చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చపాతీ పీట మీద ఇలా చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ మనమైతే ఒత్తుకోవాలి. దీనికి చపాతీ కర్ర ఏమీ అవసరం ఉండదండి, చేత్తోనే చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజులో చేస్తున్నానండి, మరి పెద్ద సైజ్ అయితే చేయట్లేదు. అలాగే పూర్ణం కూడా నేను చిన్న చిన్న బాల్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా లోపల పూర్ణం పెట్టి క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేశాక కొద్దిగా నెయ్యి వేసుకుని లేదా ఆయిల్ కానీ వేసుకుని ఇలా స్లోగా ప్రెస్ చేసుకోవాలి. పూర్ణం కొంచెం బయటకు రాకుండా చూసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి.
ఇవి మరీ లావుగా ఉండకూడదు, అలాగే మరీ సన్నంగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే చేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మీకు మరొకటి చూపిస్తాను. ముందుగా చపాతీ బాల్ అయితే తీసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలి, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని. మీలో ఎంతమందికి బొబ్బట్లు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. దీపావళి పండుగ అయితే వస్తుంది కదండి, పండగకి బొబ్బట్లు గులాబ్ జాములు అయితే చేస్తారు ఎక్కువగా. స్వీట్స్లో రెండు పరమన్నం ఇలా చేస్తారు కదండి. మన ఛానల్లో ప్రసాదాల ప్లేలిస్ట్ కూడా ఉంది. మీరు ఏమైనా ప్రసాదాలు చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఉందంటే ఒకసారి చూడండి. ఇలా చపాతీలా ఒత్తుకున్నాక లోపల పూర్ణం పెట్టి క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేసాక కొంచెం ఆయిల్ వేసుకుని మరొకసారి బాగా ప్రెస్ చేసి రోల్లో అయితే చేసుకోవాలి. కొంచెం ఒత్తుకోవాలండి. ఇలాగా చూపించే విధంగా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా స్లోగా చేసుకోవాలి. ఇక్కడ మనకైతే కొంచెం టైం పడుతుందండి. కొంచెం స్లోగా టైం తీసుకుని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే అన్నీ కూడా చేసుకోవాలండి. మీకైతే నేను అన్నీ చేసేసాక చూపిస్తాను. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి పూర్ణంలో కొబ్బరి వేసి ట్రై చేయండి. తిన్నప్పుడు కూడా సూపర్గా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నీ కూడా తయారు చేసేసానండి. ఇప్పుడైతే మనం బొబ్బట్లను కాల్చుకోవాలి. దానికోసం ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను. మనం నేతి బొబ్బట్లు కదండి చేసుకుంటున్నాము. నెయ్యి ఎంత ఎక్కువగా యూస్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా నెయ్యి వేసి కరిగించానండి. ముందు అట్లకి పెట్టి హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక నెయ్యి వేసి కరిగించాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బొబ్బట్టు వేసుకుని రెండు సైడ్స్ కూడా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే కాల్చుకోవాలి. నెయ్యి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుందండి, వేసుకుంటూ కాల్చుకోవాలి. నెయ్యి అయితే ఎక్కువే పడుతుంది, ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మనమైతే కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో పెడితే మనకి క్రిస్పీగా వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కలర్ అయితే వచ్చేసిందండి. ఇలా టూ సైడ్స్ కూడా కలర్ రావాలి. ఈ కలర్ వస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడైతే బొబ్బట్టు రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలండి. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకుని కరిగించి తర్వాత అందులోకి బొబ్బట్టు వేసి టూ సైడ్స్కి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, నాకైతే బొబ్బట్టు అంటే చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్ రెసిపీ. మీకు బొబ్బట్టు అంటే ఇష్టమో కాదో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇవి విడివిడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి దీని టేస్ట్. ఇవి చల్లారిపోయినా సరే గట్టి పడిపోకుండా సాఫ్ట్గానే ఉంటుందండి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రెండు సైడ్స్ కూడా బాగా కాలిపోయిందండి. కలర్ వస్తే సరిపోతుంది. దీన్ని కూడా మనం ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలాగే అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇలాగే అన్నీ కూడా కాల్చుకోవాలండి. నేనైతే అన్నీ కూడా కాల్చేసాను. ఇప్పుడైతే మనకి వేడివేడిగా నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ఉంటుందో అంతే టేస్టీగా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది. మీకు చూపిస్తున్నానండి, చాలా సాఫ్ట్గా ఉంది.
అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి సూపర్ టేస్టీగా ఉంటుందంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఒకటి టేస్ట్ చేశానండి, లోపల చాలా సాఫ్ట్గా స్వీట్గా ఉందండి. ఒక దాంతో ఆపలేము, అంత టేస్టీగా ఉంది. ఈ బొబ్బట్టు వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి.
ఈ రెండు రకాల నేతి బొబ్బట్ల వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.